పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, అద్వితీయ దేవ, సకల ఐశ్వర్యములకు కారణభూతుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి నా కన్న తండ్రి, పరిశుద్ధుడా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, సర్వోన్నతమైన స్థలములలో నివసించువాడా, నీకే స్తోత్రం స్తోత్రమునైనా. ఈ యొక్క దినమును మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయమున గర్భఫలము తండ్రి లేని వారికి గర్భఫలమును దయచేయండి. 127వ కీర్తనలో ఇచ్చిన మాట ప్రకారమునైనా గర్భఫలమును అనుగ్రహించమని అడుగుచున్నాము ప్రభువ. ఆనాడు అబ్రహాము తండ్రి అబ్రహాము గారికి సారమ్మ గారికి ఏ విధంగా తండ్రి వాగ్దానం చేసి ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చావో, సంతానం ఇచ్చావో తండ్రి, అలాగే గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి, గర్భంతో ఉన్న వారికి సుఖప్రసవమును దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. నీకు వందనాలు స్తోత్రం తెలియపరుచుకుంటూ ఎంతో మందినైనా తండ్రి ఆ బిడ్డలు లేకనైనా అల్లాడుతా ఉన్నారు ప్రభువ. వారందరికీ తండ్రి యేసు నామములో ప్రార్థన తండ్రి మొరపెట్టుచున్న ప్రతి మొరను ఆలకించండి ప్రభువ. ప్రార్థనలో ఎందరైతే నైనా ఏకీభవిస్తున్నారో వారందరికీ నైనా గర్భఫలం అనే బహుమానమును దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు, సమస్తమును సాధ్యపరచగలిగిన గొప్ప దేవుడవు ప్రభువ. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలిగినటువంటి తండ్రి గొప్ప దేవుడవు ప్రభువ. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నైనా. నమ్మకమైనటువంటి దేవ, మీ ఘనమైన కార్యాలని ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జరిగించి నీ సాక్షులుగా ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టుకోమని, ఎక్కడైతే అవమానపరచబడ్డారో, ఎక్కడైతే గాయపరచబడ్డారో గర్భఫలం లేక అక్కడనే పైకి లేవనెత్తి తండ్రి భోజనాన్ని సిద్ధపరిచి నూనెతో తల అంటమని అడుగుచు ఈ యొక్క ఉదయకాల సమయంన ఆ బిడ్డలందరి ఎవరెవరికైతే గర్భఫలం లేని వారందరి జీవితాల్లో మీ ఘనమైన కార్యాన్ని జరిగించమని యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.